హాయ్ అండి, పరిణిత పెద్దలందరికీ కాళ్ళకి దండం పెడుతుంది, అందరూ ఆశీర్వదిస్తున్నారనమాట. అయితే మా పరిణితతో పాటు మా వేదాంశిత కూడా అందరికీ కాళ్ళకి నమస్కారం అయితే చేస్తుంది. మా వేదాంశిత చూడండి ఎంత పద్ధతో చక్కగా మఠం వేసుకొని మరీ కాళ్ళకి దండం పెడుతుంది.
ఆయుష్, ఆరోగ్యము, ఐశ్వర్యము, అందము, చందము అన్నీ ఇచ్చి భగవంతుడు సదా రక్షించుగాక.
ఇది తాతగారికి నువ్వు మొక్కు. నాకు కాదే, ఆ తాత పెద్ద తాత పెద్ద తాతగారికి ఇది.
ఆ? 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 మంచి ఆరోగ్యం, మంచి ఐశ్వర్యం, తళుకు బెడుకులు అన్నీ. Very good.
మన ఇంట్లో ఏ function అయినా పెద్దవాళ్ళ ఆశీస్సులు తప్పనిసరిగా మనపై ఉండాలి. ఇంకా ఇక్కడ రాధక్క అనుషకి పిన్ని, నాకు అక్క అవుతుంది. విజయనగరం నుంచి చిన్న అన్న రాధక్క అయితే వచ్చారు. వీధిలో శివాలయం అయితే ఉంది, అక్కడికి వెళ్ళాము. ఇంకా పండా వీధికి దగ్గరలో కన్యకా పరమేశ్వరి గుడి అయితే ఉంది, అక్కడికి కూడా వెళ్ళాము. ఇదే కన్యకా పరమేశ్వరి గుడి. ఇక్కడికి అనుకోకుండా మాయ అయితే వచ్చారు, కలిసారు, ఫొటోస్ అయితే తీసుకున్నాము. మా అనుష తమ్ముడు మ్యారేజ్ కూడా ఇక్కడే అయింది. Thank you for watching.